సంగీతాన్ని సృష్టించాలంటే సంగీత వాయిద్యాల ద్వారానే సాధ్యం అనుకుంటారు. కానీ మనం నిత్యం ఇంట్లో ఉపయోగించే కూరగాయలు, వస్తువులతో కూడా మంచి సంగీతాన్ని సృష్టించవచ్చని నిరూపిస్తున్నాడు చైనాకు చెందిన వాయిద్యకారుడు. నిత్యం కొత్త కొత్త పరికరాలను తయారు చేస్తూ స్వచ్ఛమైన సంగీతాన్ని అందించి ప్రజలను ఆశ్చర్యానికి గురి చేయడమే కాకుండా ఆనందాన్ని సైతం పంచుతున్నాడు.
సరికొత్త ప్రయోగాలతో అనేక పరికరాల్ని తయారు చేసి స్వచ్ఛమైన సంగీతాన్ని అందిస్తున్నాడు చైనాకు చెందిన షిక్యూ ఇచావో. క్యారెట్ను పిల్లన గ్రోవి మాదిరి తయారు చేసి తన మొదటి సంగీత ప్రయోగాన్ని ప్రారంభించాడు. క్యారెట్కు రంధ్రాలు చేసి దాని ద్వారా సంగీతాన్ని సృష్టించాడు. అది విన్న వెంటనే తాను సైతం ఒకింత ఆశ్చర్యానికి గురయ్యాడు. అప్పుడే ఇంకా ఇలాంటి ప్రయోగాలు చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ప్లాస్టిక్ పైపుల్ని ఉపయోగించి గిటార్, జిథర్ వంటి పరికరాల్ని రూపొందించాడు. ఈ పరికరాలతో సాధన చేస్తున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. షీక్యూ ఇచావో ఈ మధ్యనే తన పరికరాలతో సంగీత ప్రదర్శనలు సైతం నిర్వహించారు. క్యారెట్ పిల్లన గ్రోవి, ప్లాస్టిక్ వాయిద్యాలతో చేసిన ప్రదర్శన ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. అది తనకు మరింత ప్రోత్సాహాన్నిచ్చిందని షిక్యూ ఇచావో పేర్కొన్నాడు. షీక్యూ ఇచావో తనకొచ్చిన పాపులారిటీని రైతుల కోసం ఉపయోగించడం ప్రారంభించాడు. రైతులకు మద్దతివ్వడానికి తన ప్లాట్ఫామ్ను ఉపయోగిస్తున్నాడు. సముద్రపు గవ్వల్ని ఉపయోగించి అనేక వాయిద్యాల్ని తయారు చేశాడు. ఈ క్రమంలో పర్యావరణంపై అవగాహన తీసుకొచ్చేందుకు ప్రదర్శనలు సైతం నిర్వహించాడు.